శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రధానంగా చెప్పాలంటే మకర రాశి వారి గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి ఆగస్టు 20 నుండి 29 మధ్య కాలంలో మీ జీవితంలో ఒక రహస్యం బయటకు వస్తుంది. మీరు ఎప్పటికీ ఎవరికీ చెప్పని ఒక నిజం అదే ఒక వ్యక్తి చేతికి చేరుతుంది. ఆ నిజాన్ని ఆయనే మీ బలహీనతగా మార్చుకొని ఆడుకోవడానికి ప్రయత్నిస్తారు. అసలు ఆ నిజం ఏంటి? ఆ వ్యక్తి ఎవరు? మీరు ఏ జాగ్రత్తలు పాటించాలి? అసలు ఇప్పుడు చేయవలసిన ఈ 9 రోజులు కూడా ప్రధానంగా మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో మనం లోతుగా అర్థవంతంగా తెలుసుకుందాం. మీకు వీడియో అర్థం కావాలంటే దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే చివరి వరకు అర్థమవుతుంది. మీరు కూడా ఓ నిర్ణయానికి రాగలుగుతారు, కొంత జాగ్రత్త పడగలుగుతారని కూడా చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ యొక్క 10వ రాశి వారైనటువంటి మకర రాశి వారు వారికి శనిగ్రహం అధిపతి. శని అంటే క్రమశిక్షణ, కష్టపడే మనస్తత్వం, సహనం కూడా ఉంటుంది. అందువల్ల వీరి వ్యక్తిత్వం చాలా సీరియస్గా, బాధ్యతాయుతంగా, కష్టానికి విలువిచ్చే విధంగా ఉంటుంది. వీరి జీవితత్వం అల్పంగా అయినా, అంటే కొద్దిగా అయినా నెమ్మదిగా ముందుకు వెళ్ళాలి, కానీ వెనక్కి వెళ్ళకూడదు అనే ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారే కోట్లొచ్చి పడకపోయినా కాస్త నిదానంగా ముందుకు వెళ్ళాలనే ఆలోచన చాలా ప్రధానంగా మనం చూడవచ్చు. బయటకు కొంచెం చల్లగా కనిపించినా లోపల చాలా భావోద్వేగపరులు. ఎవరికైనా మనసు ఇచ్చాక వారి జీవితాంతం కట్టుబడి ఉండాలనే తపన ఉంటుంది. వీరి మాటల్లో చాలా భావాలు బాగా ప్రత్యేకంగా, వీరి మాటల్లో తమ భావాలను బాగా వ్యక్తం చేయకపోవచ్చు, కానీ పనుల్లో మాత్రం స్పష్టంగా చూపిస్తారు. ఒకవేళ మోసం జరిగితే క్షమించే శక్తి చాలా తక్కువగా ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా దూరమైపోతూ ఉంటారు. వీరికి సహనం ఎక్కువ, కష్టాలు వచ్చినా తట్టుకోగలరు. కానీ లోపల బలమైనటువంటి భావోద్వేగ అల ఉంటుంది, దాన్ని బయట పెట్టరు. వీరికి అవమానం అన్నది చాలా సున్నితమైనటువంటి విషయం. గౌరవాన్ని కాపాడడానికి చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు.
వీరు సమాజంలో బాధ్యతగా కలిగిన వారిగా నమ్మకంగా కనిపిస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వీరు నిశ్శబ్దంగా సహాయం చేస్తారు. కానీ పెద్దగా చెప్పుకోరు. ఒకసారి ఒక బాధ్యత తీసుకున్నాక దానిని నిబద్ధతతో పూర్తి చేస్తారు. వీరి మాటలకు బరువు ఉంటుంది. కానీ వీరు చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండరు. అలాగే వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి లక్ష్యం స్థిరమైన స్థానం సంపాదించడం. వీరు పెద్ద కలలు కనరు. కానీ నెమ్మదిగా నెమ్మదిగా పద్ధతిగా పనిచేస్తూ ఉంటారు. శ్రమకు, క్రమశిక్షణకు వీరు పెద్ద ప్రాధాన్యం ఇస్తారు. వీరి నమ్మకం తప్పకుండా కష్టపడి సంపాదించే జీవితంగా నిలుస్తుంది. ప్రేమలో కొంచెం సీరియస్గా, నిబద్ధతగా కలిగిన వారిగా ఉంటారు. వీరికి ప్రేమ అంటే ఆట కాదు, బాధ్యత. ఒక్కసారి ఎవరికైనా మనసు ఇచ్చాక పూర్తిగా అంకిత భావంతో ఉంటారు. కుటుంబానికి బలమైనటువంటి అండగా నిలుస్తారు. కానీ తమ భావాలను బహిర్గతంగా వ్యక్తపరచడం చాలా తక్కువగా ఉంటుంది. మకర రాశి వారు management, administration, finance, law, government రంగాల్లో బాగా రాణిస్తారు. వీరు ప్లాన్ చేసిన క్రమబద్ధంగా పనిచేయడంలో నిపుణులు. బిజినెస్ లాంగ్ టర్మ్ లాభాలు చూసుకుంటారు. వీరి కష్టాలకు ఫలితం ఆలస్యంగా వచ్చినా ఒకసారి వస్తే స్థిరంగా ఉంటారు. వీరి అంతరంగంలో ఎప్పుడూ ఆత్మవిశ్వాసం ప్లస్ క్రమశిక్షణ కలిసిన శక్తి ఉంటుంది. ఇతరులు వీరిని మామూలుగా చూసినా లోపల వీరు చాలా గొప్ప ప్రణాళికలు చేసుకుంటారు. వీరికి సహనం, కష్టపడగలిగే గుణం రెండూ కూడా అద్భుతమైనటువంటి రహస్య శక్తులుగా ఉంటాయి. వీరి జీవితంలో ఆలస్యంగా ఎదుగుతారు, కానీ ఎదిగిన తర్వాత ఆ స్థానంలో స్థిరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మొత్తానికి మకర రాశి వారు క్రమశిక్షణ కలిగిన వారు, కష్టపడేవారు, బాధ్యతాయుతులు. బయటకు సీరియస్గా కనిపించిన లోపల చాలా సున్నితమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. వీరి జీవిత తత్వం కష్టపడి సంపాదించిన విజయమే నిజమైన ఆనందంగా భావిస్తూ ఉంటారు. ఇక చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారికి వీరు ప్రత్యేకంగా ఎప్పటి నుంచో దాచిన ఒక నిజం ఒక వ్యక్తికి తెలుస్తుంది. ఆ వ్యక్తి వీరిని ఒక ఆట ఆడుకుంటాడని మనం ప్రధానంగా అనుకున్నాం. అయితే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే, మకర రాశి వారు ఎవరికి చెప్పని నిజం ఏంటంటే, మకర రాశి వారు బయటికి బలంగా కనిపించిన లోపల సున్నితమైన మనసు కలిగి ఉంటారు. వీరి నిజమైన బలహీనత ఏంటంటే భావోద్వేగాలపై ఎక్కువగా ఆధారపడరు. వీరు తమ సమస్యలను, తమ గాయాలు, గతంలోని కష్టాలు ఎవరికీ చెప్పరు.
ఒక లోపల మాత్రం బాధను మోస్తూ ఉంటారు. ఆగస్టు 20 నుంచి 29 మధ్యలో వీరు దాచుకున్న కొన్ని విషయాలు ఒకరి దృష్టికి వస్తాయి. ఇది ప్రేమలో చేసిన, అంటే వీరు గతంలో ప్రేమలో చేసిన ఒక తప్పు కావచ్చు, లేదా స్నేహితునికి ఇచ్చిన గుట్టు కావచ్చు, లేదా డబ్బుతో సంబంధం ఉన్న ఒక నిజం కావచ్చు. ఇలా ఏదైనా ఒక విషయంలో కావచ్చు. అంటే ప్రేమలో వీరు గతంలో చేసిన కొన్ని మిస్టేక్స్, లేదా వీరు జరిగినటువంటి కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు చెప్పుకోవడము. అలాగే స్నేహితునికి ఇచ్చిన గుట్టు కావచ్చు, అంటే వీరు కొన్ని కొన్ని చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు కావచ్చు, లేదా డబ్బుతో సంబంధం ఉన్న ఒక నిజం కూడా కావచ్చు. ఎవరు వీరి బలహీనతను వాడుకుంటారు అంటే, ఈ కాలంలో మీ జీవితంలో వచ్చేవారు మూడు రకాల వారు కావచ్చు. ఒకటి, స్నేహితుడిగా కనిపించే శత్రువు. బయటికి మీపై ప్రేమ చూపిస్తున్నట్టే ఉంటారు, కానీ లోపల అసూయతో ఉంటారు. స్నేహితుడు కావచ్చు, లేదా కుటుంబంలో ఒకరు కావచ్చు. మీ దుర్ మీ దుర్ మీ దుర్బలతను తెలుసుకొని మిగతా వారి ముందు మిమ్మల్ని చిన్న చూపు చూపించే ప్రయత్నం కావచ్చు. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఉన్నవారు మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు మీ గందరగోళాన్ని వాడుకొని తమ లాభంగా చూసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. వీరిలో ఒకరు గుండెల్లో దాచుకున్న నిజాన్ని బయటకు లాగి దానిని మీపై బలహీనతగా మార్చడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. ఇది ఎందుకు జరుగుతుందని, శనిగ్రహ ప్రభావం మకర రాశిపై బలంగా పడుతుంది. శని ఎప్పుడూ తన బలహీనతను పరీక్షిస్తూ ఉంటాడు. తనకు బలం ఉన్న చోట కాకుండా మనం సులభంగా లొంగిపోయే చోటే దెబ్బ కొడుతూ ఉంటారు. ఈ సమయానికే ఆ రహస్యం బయటికి రావడానికి కారణం మీరంతకు ముందు దాచుకున్న విషయాలు బయటకు రాకుండా ఉండడానికి సమయం పూర్తయిందన్నమాట. కానీ ఇది మీకు కూలదోయడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడానికి ఒక పరీక్షగా ఉండేటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు పాటించవలసినటువంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఈ వ్యక్తులు చేసేటువంటి పనుల నుంచి మీకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క సమస్య వల్ల మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే ఒక విషయం కూడా ఏంటంటే, ఈ కాలం ఒక పరీక్షా కాలం మాత్రమే. మీరు జాగ్రత్త పాటిస్తే మీ పరీక్ష మీకు ఒక పెద్ద బలంగా మారుతుంది. మీ బలహీనతను గమనించిన వారు చివరికి మీ బలాన్ని కూడా గుర్తించాల్సిందే. మీరు ఈ సమయంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే ఆగస్టు 29 తర్వాత మీ కృషికి ఫలితం రెట్టింపు అవుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త గౌరవం కూడా మీకు లభిస్తుంది. ఇవన్నీ మీకు లభించాలంటే కూడా తప్పకుండా ఈ యొక్క 4 జాగ్రత్తలు కావచ్చు, చాలా జాగ్రత్తగా పాటించాలి.
మాటల్లో చాలా జాగ్రత్త అవసరం. ఈ 10 రోజుల్లో ఎవరితోనైనా ఎక్కువగా కొన్ని విషయాలు పంచుకోవద్దు. ముఖ్యంగా మీరు ఎవరిని నమ్మి గుట్టు చెప్తారో జాగ్రత్తగా ఆలోచించాలి. ఆవేశానికి లోనవ్వకూడదు. మీ బలహీనతను ఎవరైనా తాకితే వెంటనే కోపం లేదా బాధతో స్పందించవద్దు. సైలెన్స్ మీకు ఒక ఆయుధంగా మారుతుంది. స్పందించకపోవడం ద్వారా మీ శక్తిని కాపాడుకోగలుగుతారు. డబ్బు ఒప్పందాలు, రహస్యాలు కాపాడుకోండి. ఆర్థిక పరంగా కూడా ఎవరికి అధికంగా ఆధారపడవద్దు. డబ్బు అప్పగించాలా లేదా తిరిగి పొందాలా అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే మన మానసిక శాంతిని కాపాడుకోండి. ధ్యానము, ప్రార్థన లేదా మీకు నచ్చిన శాంతిపరమైనటువంటి పనులు చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీ బలహీనతలను కాపాడుకోవడానికి ప్రయత్నించి బలహీనతను వాడుకోవడానికి ప్రయత్నించినా మీరు లోపల నుంచి బలంగా నిలబడగలిగే శక్తి మీలో ఎప్పుడూ కూడా వస్తూ ఉంటుంది. అయితే మీరు ప్రధానంగా చేయవలసినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు మకర రాశి వారికి ఈ 10 రోజులు చాలా ముఖ్యమైనవి. మీ జీవితంలోనే ఒక పరీక్షాకాలం లాంటిది. ఎవరికీ చెప్పని నిజం బయటపడినా అది మీ జీవితాన్ని కూలదోయేలా కాదు. మీరు జాగ్రత్తగా ఉంటే అది మిమ్మల్ని మరింత బలమైన శక్తిగా నిలబడుతుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. నిజమైన శక్తి బలహీనతను అదుపులో పెట్టుకోవడంలోనే ఉంటుంది. మీరు బలంగా ఉంటే ఎవరైనా మీపై ఏదన్నా పుకార్లు చేయాలన్నా లేదా మీపై వచ్చిన మాట తప్పించాలన్నా మీరు బయటపడటానికి వీలుగా ఉంటుంది. మీరు బలంగా ఉంటే ఎవరు మిమ్మల్ని ఆడుకోలేరు. కాబట్టి మీరు ఏదైనా సరే చాలా జాగ్రత్తగా చేయాలి. చాలా నిదానంతో నడిస్తేనే మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ దాకా చూసారంటే తప్పకుండా లైక్ నచ్చే ఉంటుంది. ఈ వీడియోని ఖచ్చితంగా మీ యొక్క మకర రాశి స్నేహితునికి పంచుకొని తన అభిప్రాయాన్ని కూడా మీరు గుర్తించండి. ధన్యవాదాలు. స్వస్తి.